మీరు జియో వాడుతున్నారా? మీరు ఎయిర్టెల్ వాడుతున్నారా? మీరు ఐడియా వాడుతున్నారా? నెట్వర్క్ ఏదైనా సరే రీఛార్జ్ ప్లాన్లతో మనకు గుండు కొడుతూనే ఉన్నారు. స్టోరీలోకి వెళ్తే భారతదేశ టెలికాం రంగ చరిత్రలో సునామీ సృష్టించిన జియో టెలికాం రంగ సంస్థ నేడు నూతనంగా తన రీఛార్జ్ టారిఫ్లను పెంచుతూ ప్రకటన చేసింది. ప్రకటన విన్న వెంటనే ప్రజల గుండెల్లో బాంబు పేలింది. ఎందుకంటే ఇంటర్నెట్ నేటి కాలానికి అత్యవసరంగా మారిపోయింది. ఇంటర్నెట్ లేనిదే నేటి కాలం మనుషులు బ్రతకలేనంతగా తయారైంది. దీన్నే అదునుగా చేసుకునే టెలికాం రంగ సంస్థలు తమ యొక్క రీఛార్జ్ ప్లాన్లను మార్చుతూ ప్రజల యొక్క అవసరాన్ని క్యాష్ చేసుకుంటూ వారికి నచ్చినట్టు రీఛార్జ్ ప్లాన్లను మారుస్తున్నారు. ప్రజలు ఆగ్రహానికి లోనవుతున్నారు. మరోమారు జియో టెలికాం రంగ సంస్థ తమ కస్టమర్లపై పెనుభారం వేసింది. రీఛార్జ్ ప్లాన్లను అత్యధికంగా పెంచుతూ ప్రకటన చేసింది. అంటే ప్రతి రీఛార్జ్పై ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ పెరుగుతున్నట్టు జియో టెలికాం రంగ సంస్థ ప్రకటించింది. ఇప్పటికే ఇవ్వడి మువ్వడిగా పెరిగిన రీఛార్జ్ ప్లాన్లను అందులో మళ్లీ పెరగడం అంటే ప్రజలను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. మొదట జియో ఆరంభానికి ముందు కస్టమర్లను free SIM, free net, free calls అంటూ కస్టమర్లను ఆకట్టుకుంది. ఇప్పుడు ఈ విధంగా కస్టమర్లపై ఒక బుదిబండలాగా మారిపోయిందని దేశ ప్రజలు, అదేవిధంగా ట్రేడ్ పండితులు వాపోతున్నారు. జియో టెలికాం రంగం ఫ్రీ అనే నెపంతో కస్టమర్లను ఆకట్టుకుంది. అదేవిధంగా మిగతా నెట్వర్క్స్ అయిన ఎయిర్టెల్, ఐడియా వంటి టెలికాం రంగ దిగ్గజాలను దెబ్బకొట్టింది. అందులో ఉన్న కస్టమర్లను తమ వైపు మార్చుకుంది. తర్వాతి కాలంలో ఎయిర్టెల్, ఐడియా కూడా తమ కస్టమర్లను కాపాడుకోవడం కోసం తమ రేట్లను సైతం తగ్గించడం జరిగింది. కానీ ప్రజలు మరియు కస్టమర్లు జియో టెలికాం రంగం వైపు మొగ్గు చూపడం జరిగింది. కానీ జియో మాత్రం అవసరం ఉన్నంత వరకు కాలు, అవసరం తీరక కాలర్ పట్టుకునేట్టు చేస్తుంది. జియో కస్టమర్లను మొదట ఫ్రీ అనే నెపంతో అందరికీ చేరువయింది. ఇప్పుడు ఈ విధంగా రీఛార్జ్ టారిఫ్లను పెంచడం అన్నది జియో కస్టమర్లు జీర్ణించుకోలేకుండా చేస్తుంది. అవకాశం దొరికిందిగా అని ఎయిర్టెల్, ఐడియా టెలికాం రంగ సంస్థలు కూడా తమ రీఛార్జ్ టారిఫ్లను పెంచడం మొదలుపెట్టాయి. కస్టమర్లకు ఆశ చూపించి ఈ విధంగా డబ్బులు పెంచడంపై ప్రజలు మరియు కస్టమర్లు సైతం కోపగించుకుంటున్నారు. అయినా తమ వైఖరిని మాత్రం టెలికాం రంగ సంస్థలు మార్చుకోవటం లేదు. కస్టమర్లంతా ప్రభుత్వ టెలికాం రంగ సంస్థ అయినటువంటి బిఎస్ఎన్ఎల్ వైపు చూస్తున్నట్టు బిఎస్ఎన్ఎల్ చెప్పుకొచ్చింది. కస్టమర్లు నిండా ముంచే విధంగా ఈ రీఛార్జ్ ప్లాన్లు ఉంటున్నాయని ట్రేడ్ పండితులు మరియు దేశ ప్రజలు వాదిస్తున్నారు. చూద్దాం ఈ రీఛార్జ్ ప్లాన్లపై ఆయా టెలికాం రంగ సంస్థలు ఎలా రియాక్ట్ అవుతాయో. కస్టమర్లను విడిచిపెట్టుకోకుండా టెలికాం రంగ సంస్థలు తమ రీఛార్జ్ ప్లాన్ల పేరిట దోచుకోవడం అనేది మానేసి ముందు ఉండే విధంగా తమ సేవలను అందించాలని ప్రజలు కోరుకుంటున్నారు. Thank you friends, ఇవాల్టి టాపిక్ ఇదే. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఉషోదయ ఐబీపీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి ఫాలో అవ్వండి.